బీసీలందరికీ న్యాయం చేశాను, సామాజిక న్యాయం, ఉన్నత పదవులు ఇచ్చానని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇక్కడ బీసీలకు ఉన్నత పదవులు ఇచ్చింది మేమే అని అనడంలో ఎలా అనిపిస్తుంది అండి? ఏం చెప్తారు?
ఏం పదవులు ఇచ్చాడు, ఏం చేశాడు? ఏదో జోగి రమేష్కి ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి చేస్తే ఆయనకు ఒక పదవి ఇచ్చాడు. ఏ పదవి ఇచ్చాడు? ఎవరికి ఇచ్చాడు? బీసీల్లో ఏంటి 5 మామూలుగా ఒక్కొక్క ఉప ముఖ్యమంత్రులు 6 ఉంటారా? ఇది ఎక్కడ చరిత్రలో లేని కంటి ఇది. ఎవరన్నా లేడీస్ కానీ ఏదన్నా రోడ్లో వెళ్ళాలంటే కానీ ఆడది కూడా రోడ్డు మీద కనేస్తుంది. అంటే రోడ్లు అంత గొప్పగా ఉండే. బాబు గారు బాగా చేశాడు. జగన్ బాబు అంటే ఏమన్నా మాట్లాడినారా? మామూలుగా కాదు. రోడ్డు మీద కనేశారు ఆడవాళ్ళు, ఏ గుంటల్లో నాటిలో. అది జనం చాలా మంది చూశారు, గ్రహించారు. ఈసారి ఎవరికి వేద్దామని కూడా పొదును పెట్టారు మెదలకి, మనం ఏం చేయాలని. నూనె ప్యాకెట్ 65 రూపాయలకి 150 రూపాయలు తీసుకుంటున్నారు ఇవాళ. ఎవరది? ఎవరు భరిస్తారు? మద్య నిషేధం అమలు చేత, అసలు మద్య నిషేధం చేత అసలు లేదే లేవన్నాడు, అసలు పాయింట్లే లేవన్నాడు. ఊరికి 36 ఉన్నాయి పాయింట్లు. రుజువు చెప్పమని చెప్తా. ఎక్స్చేంజ్ వాళ్ళు కానీ ఎవరైనా రమ్మని నేను చెప్తా. దానికి ఊళ్ళో 36 ఉన్నాయి పాయింట్లు. ఎవరని చెప్పేది? అసలు మద్య నిషేధం లేకుండా చేస్తా అన్నాడు. ఏది మరి? ఎక్కడ చేశాడు?
అసలు బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి?
అదే
ఊరికి 36 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి బెల్ట్ షాపుల గురించి?
అప్పుడు ఇంతవరకు ఊరికి రెండే ఉండే Chandrababu ఉన్నప్పుడు 36 ఉన్నాయి. ఆయన
అడవులు చేస్తే బెల్ట్ షాపులు మొత్తం మూపించాడు Chandrababu.
వీళ్ళకుందా దమ్ము? మళ్ళీ వాళ్ళు చెబుతున్నాడు మైకా పట్టుకుని నేను మామూలుగా మద్య నిషేధం చేస్తానని.
వీళ్ళు పెద్ద అరికలు చెబుతారంటే వీళ్ళు
దేనికైనా సిద్ధమా సిద్ధం అన్నారు శివ. దీపం బుడ్డు వెళ్ళేటప్పుడు బాగా వెళ్ళిపోతుంది, ఆరిపోయాడు కాంతి.
అమ్మ ముందు పోగళ్ళమ్మ పొగులు మాట కానీ
అట్టగే సిద్ధం. అదేముందండి, తాగి ఎంతమంది చచ్చిపోయారు? ఎంతమంది
మనుషులు తాగే
ఏంటి అసలుకి 200 రూపాయలు 200 రూపాయలు లేనిదే లేదు. ఆడోళ్ళు నీళ్ళు వేసుకుని ఏదైనా వేసుకెళ్దామంటే ఈ రోడ్ల మీద కనేస్తున్నారు. ఆ బాబు గారు రోడ్లు బాగుండే కదా, జగన్ బాబు అంటే రోడ్లు బాగుండే.
రోడ్లు ఉన్నాయి సరిగ్గా చెప్పండి. మీరు చూస్తున్నారు మీరు మమ్మల్ని చేస్తాకు వచ్చారు కదా, మీరు రోడ్లు ఉన్నాయి చూడండి మీరు.
అది చాలా 100% తప్పు. ఆయన చేసినవన్నీ తప్పు, ఒకటి కరెక్ట్ లేదు.
అంటే ఇక్కడ అన్ని వర్గాల వారికి డబ్బులు వేస్తున్నాను బటన్ నొక్కి.
దేనికి సోమరిపోతులు చేశా?
ఎందుకంటే దేనికయ్యి మంగళోడికి సాగలోడికి ఇస్త్రీ వాడికి ఇవన్నీ డబ్బులు దేనికయ్యా బాబు?
సోమరిపోతులు చేశారంటే అవి అవసరం ఏంటి?
అదే
నేను మంగళోడే, నాకు డబ్బులు వేసాను, నాకు ఆ 10,000 నాకు ఎందుకు
దేనికండి
అదే
ఇవన్నీ?
మంట కుడతాకు
దేనికండి అసలు? నువ్వు రోడ్లు తినగలవు, ఏ గ్రామం వెళ్దామని రోడ్లు చూడండి ఒకసారి.
10,000 గురించి చెబుతారండి అసలు ఆడేసి.
రోడ్లు చూడండి అసలు ముందు. అసలు ఏం వద్దండి.
వేసేవి దేనికి పనికొస్తున్నాయి?
ఆయన చెప్పే 2 పాయింట్లు మద్య నిషేధం అమలు అన్నాడు, రోడ్లు అన్నాడు. చూడండి ఈ రెండు చూడండి, ఇంకేం అవసరంలా? రెండు మాట్లాడే అవసరంలా.
రోడ్ల గురించి చెప్పండి.
రోడ్లు ఒకటి, మద్య నిషేధం ఒకటి, ఆ రెండు చేయమనండి చాలు.
101 రూపాయలు పని చేస్తుంది, అందరూ అడుగుతారండి.
అంటే ఈరోజు సచివాలయాలు పెట్టి మీ గ్రామాలు అభివృద్ధి చేసామని అంటున్నారు కదా.
అందరూ అడుగుతారు. మీరు
Chandrababu నాయుడు గారు ఇదే దాంట్లో అప్పుడు మాజీగా ఇక్కడ ముఖ్యమంత్రి వచ్చాడు.
ప్రశ్న అందరికీ కుత్తలో కావాలి,
నా చిన్న వయసు అయినా నేను ఒక నెంబర్ చేసి నేను చేశా.
అందరికీ కుత్తలో కావాలి.
నేను వార్డు నెంబర్ చేశానండి. ఇది ఎక్కడ గూడెంలో, మళ్ళీ నేను బీసీని గూడెంలో నేను చేశా. అభివృద్ధి అంటే అప్పుడు అభివృద్ధి. ఇవాళ ఎవరు చేశారు చెప్పండి అభివృద్ధి పనులు?
అదే.
అదేమంటే అప్పుడు మేము వచ్చినప్పుడు తెలంగాణ ఇది ఎడకూడదు వల్ల మేము నిధులు తేలేకపోయాము, ఆ నిధులు వాళ్ళు తెచ్చి మేము పోసామని వీళ్ళు చెప్పుకున్నారు. ఇవాళ వాళ్ళకు కూడా ఏంటంటే ఒక వినాయకుడి బొమ్మను పెట్టి ఉచ్చపోసినట్టే. వీళ్ళు పంచాయతీలో వీళ్ళు గొప్ప ఏం కాదు,
అదే.
వీళ్ళేం పెద్ద ఇదేం కాదు. సర్పంచ్ చెక్ పవర్ లేదు, మేము ఉన్నప్పుడు చెక్ పవరు, బాబు గారు ఉన్నప్పుడు సర్పంచ్ చెక్ పవరు.
ఎప్పుడే పెట్టాడా బాబా?
అదే.
ఇవాళ ఏదది ఆ చెక్ పవర్? అదే విగ్రహాలు నీళ్లు పోసినట్టే.
అంటే ఈ రోజున మీకు ఇల్లు సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను అంటున్నాడు కదా, ఇల్లు కట్టుబడి ఇస్తాను.
దేనికి ఇప్పుడు కట్టలేక ఏంటన్నా సత్తున్నారు జనం. ఇచ్చాడు స్థలం, ఇల్లు కడతా అన్నాడు. ఏది ఇల్లు కట్టింది? వాళ్ళు అప్పులు పప్పులు తెచ్చి కట్టారు.
సొంత భూములు ఉండి సొంత పొలాలు ఉండాలి, ఆస్తులు మొత్తం వాళ్ళ కాగితాలు మొత్తం వాడి గుద్దలో పెట్టుకుంటున్నాడు.
మరి వాళ్ళ బొమ్మలు ఎందుకండి? సర్వే బొమ్మలు,
తొడగొడతా.
సర్వే బొమ్మలు ఎందుకు? సర్వే రాయి మీద ఆయన బొమ్మ ఎందుకండి?
అదే.
చెప్పుకుంటే చాలా ఉన్నాయి. మా నువ్వు రేపు తెల్లని దగ్గర కూర్చోవాలి, నేను నీకు చెప్పాలి అరికథ. ఎందుకు ఇవన్నీ
అన్న మరి బీసీలకు రక్షణ చట్టం అంటున్నాడు కదా Chandrababu నాయుడు.
ఏం చేసేది? Chandrababu గారు చెప్పిందంటే అది వాస్తవం, 100కు 100%. ఆయనది ఒక లెక్క. ఒక పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఒక గౌరవం పార్టీ. ఒక గ్రామం వణుకూరులో ఒక ఉందనుకోండి గ్రామం, ఆ గ్రామంలో పార్టీ అంటే ఒక అభివృద్ధి, ఒక రైతు వారిగా పార్టీ నడిచింది. ఇవన్నీ వీళ్ళకి ఒక అభివృద్ధి తెలవదు, ఏమి తెలవదు.
అంటే ఈరోజు 50 సంవత్సరాలకే పింఛను కూడా ఇస్తానని హామీ ఇచ్చారు Chandrababu నాయుడు గారు, ఎలా అనిపిస్తుంది?
అసలు పింఛను ఇమ్మనండి. ఇప్పుడు రేపు పొద్దున్న ఇల్లు మేము ఇస్తాం, అది మేము పక్కన పెట్టండి. రేపు పొద్దున్న పింఛను ఇమ్మనండి. రేపు 1 తారీఖు నాడు, రేపు 1 తారీఖు పెంచి ఏప్రిల్ మార్చి అయిపోయింది కదా, ఏప్రిల్ 1 తారీఖు పెంచమని నెలని వాలంటీర్ లేకుండా పింఛను అప్పు చెప్పమని నెలని.
అదే.
ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఏమని వాలంటీర్ కనపడకూడదని, అట్లా పింఛనేమనండి రేపు 1 తారీఖు చాలు, అదే తెలిసిపోద్ది.
అదే.
అది వాళ్ళ బాబు గారు మాట చెప్పాడంటే Chandrababu నాయుడు గారు అదొక కరెక్టు, అదొక ఇలువ గల, అదొక కుటుంబం. అది ఏలకలాగా రోడ్ల మీద వెళ్ళేవాడిని కొట్ట గొడవలు పెట్టుకొని అన్నీ ఉండవు. వెళ్ళే ఆడది రోడ్డు మీద కనేస్తున్నారు, రోడ్లు చూస్తే గుంటల్లో
దమ్ముంటే రమ్మని కొట్టుకోమన్నా చెప్పండి.
ఆ పనులు మన పనులు కరెక్ట్గా ఉంటాయి.
దమ్మున్నోళ్ళు కావాలి.
అది
అదే ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి మహా గట్టిగా పోటీ ఉంటాయి అన్న, పోటీగా ఉంటాయి ఏదైనా సరే.
అదే.
ఆయన ఈయనని కాదు. ఇవాళ ఇక్కడ బోడే, ఇవాళ బోడే అంటే పెనమలూరులో ఒక ఫారిన్ గ్రామంలో పుట్టాడు, ఫారిన్ గ్రామంలో పెరిగాడు. ఆయన మేము వెళ్ళి ఫోన్ చేస్తే మాకేమైనా కాపాడాలని కాపాడతాడు, మాకేం చెప్పాలని చెబుతాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాలి, ఆయన ఏ ఆఫీస్కి వెళ్ళాలి చెప్పాలి మేము? పెన్న అంటారు, ఇబ్రహీంపట్నం అంటారు, ఎటు వెళ్ళాలి మేము?
అదే. అంటే ఈరోజు పార్థసారథి గారు కానీ బాలశౌరి గారు కానీ ఒకే వేదికపై రాబోతున్నారు కదా, ఎలా ఉంటుంది ఈ
కన్ను విన్నులు వెలగిన జనం అట్లా దానికోసం చూస్తున్నారు. ఇప్పుడు బాలశౌరి గారు అంటే ఎంపీగా చేశాడు, ఆయనకి నచ్చకిటి వచ్చాడు, సారథి గారు నచ్చకిటి వచ్చాడు. ఎందుకని? ప్రవర్తన నచ్చగా. ఇవాళ ప్రవర్తన బాబు గారు నచ్చింది, అభివృద్ధి కావాలంటే మన పిల్లల భవిష్యత్తు కావాలంటే ఆయన కావాలి బాబు గారు, అందుకని వచ్చాడు.
అదే.
వాళ్ళు ఇవాళ రేపు గెలుతుమే, ఈయన 25-30 వేలు మెజార్టీ ఈయన గెలుతాడు, ఆయన 1,00,000 రూపాయలు ఓట్లు ఆయన గెలుతాడు బాలశౌరి.
ఓకే.
దీంట్లో కారెట్లు దీంట్లో.